ఊస్మానియా యూనివర్సిటీ అధ్యాపకులు తమకు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము అమలు చేయాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల నుంచి పరిపాలనా భవనం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పరిపాలనా భవన్ ఎదుట ధర్నా చేశారు. ఈ సందర్భంగా అధ్యాపకులు మాట్లాడుతూ ఓయూలో తక్షణమే సిపిఎస్ ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. పెన్షన్ స్కీమ్ ను సాధించేందుకు గతంలో పలు రూపాల్లో ఉద్యమాలు చేశామని గుర్తు చేశారు. దీనిపై వర్సిటీ అధికారులు వెంటనే స్పందించాలని కోరారు. అన్ని యూనివర్సిటీలు, ప్రభుత్వ సంస్థల్లో సిపిఎస్ అమలవుతుందని గుర్తు చేశారు. కానీ ఓయూలో మాత్రం ఎల్ఐసి లింక్ పెన్షన్ విధానం అమలవుతుందని చెప్పారు. దీనిని వ్యతిరేకిస్తూ సిపిఎస్ అమలు చేయాలని అనేక సార్లు విన్నపాలు చేసినా వర్సిటీ అధికారులు ఇప్పటి వరకు స్పందించకపోవడం శోచనీయమన్నారు. రెండు రోజుల్లో ఓయూలో పర్యటించనున్న సీఎం రేవంత్ రెడ్డి తమ సమస్యపై స్పందించి పరిష్కరించాలని కోరారు.
ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. మా సిపిఎస్ గురించి గత సంవత్సరాలు కొన్ని సంవత్సరాలుగా మీరు మాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిన తెలిసిందే, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ సిపిఎస్ ఓపీఎస్ సమస్య అనేది ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. ఈ దేశంలో ఎక్కడ లేనట్టు ఎక్కడ లేనంతగా అంటే మొట్టమొదటిగా అసలు సిపిఎస్ అనే దాన్ని ఇంట్రొడ్యూస్ చేసింది ఉస్మానియా యూనివర్సిటీలో. ప్రభా దేశంలో ఎక్కడ ఇన్వాల్వ్ అంటే ఇంట్రొడ్యూస్ చేయకముందుగా మా ఉస్మానియా యూనివర్సిటీ చేసారు. అప్పటి నుంచి కూడా మేము అన్యాయం గురవుతున్నాం అనే విషయం మేము ప్రతి వేదికలో చెప్పడం జరిగింది. మేము జరిగిన తర్వాత కూడా మేము ఎన్నోసార్లు లాస్ట్ గవర్నమెంట్లో కూడా మేము చాలా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ వాళ్ళు ఐపీఎస్ స్టేజ్లో కూడా కొన్ని శక్తుల వల్ల మాకు మళ్ళా రాకుండా అయిపోయింది జరిగింది. ఆ సిపిఎస్ అంటే మీ అందరూ ఇప్పుడు మేడం ఆల్రెడీ చెప్పింది ఏంటనే పరిస్థితి అనేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ ఎవరికి కూడా భద్రత లేదు. టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ ఎవరికి ఏ మాత్రం భద్రత లేదు. వాళ్ళకి సంబంధించిన ఏదైతే పెన్షన్ సంబంధించింది ఉందో, కాంట్రిబ్యూషన్ సంబంధించింది ఉందో, యాజ్ పర్ ఏ యూనివర్సిటీ చూసుకున్నా, కొత్తగా వచ్చిన యూనివర్సిటీలో చూసుకున్నా కానీ ఆ యూనివర్సిటీల ప్రకారం చూసుకుంటే మా ఆ విధంగా కూడా ఏది కాంట్రిబ్యూషన్ అవ్వట్లేదు. అది గవర్నమెంట్ నుంచి అదే యూనివర్సిటీ నుంచి ఏదైతే ఇవ్వాల్సిన కాంట్రిబ్యూషన్ ఉందో అది కూడా జరగ జరగటం లేదు. అదే ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ ఫోర్ మధ్య జాయిన్ అయిన వాళ్ళ విషయం అయితే వాళ్ళైతే కాంట్రిబ్యూటెడ్ పెన్షన్ స్కీమ్ లేదు, ఓల్డ్ పెన్షన్ ఈ విధమైన యూనివర్సిటీ వంద గొప్పగా చెప్పుకునే వందేళ్ళ ఉస్మానియా యూనివర్సిటీలో ఈ ఉన్న అంద ఉపాధ్యాయులు, టీచింగ్ నాన్ టీచింగ్ అందరూ ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. దీనికి తక్షణమే మన ఆనరబుల్ వి వీసీ గారు, అదే సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు మాకు ఇంటర్నెట్ సొల్యూషన్ ఇవ్వాలని. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో గత వీసీ సార్ వచ్చిన తర్వాత గత వన్ ఇయర్లో చాలా గొప్పగా జరుగుతుంది యూనివర్సిటీలో. చాలా ఏ ఏది తీసుకున్నా కానీ ప్రమోషన్లు అయితేనే, సిఏఎస్ అయితేనేది, ఇంకా అన్ని విషయాలు కూడా టైం టు టైం జరుగుతున్నాయి. అలానే మాకు ఏరియర్స్ వచ్చినాయి, మీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ కూడా మాకు పెంచడం జరిగింది. అన్ని విధాలా మాకు అన్ని చేస్తున్నది ఒకటే ఒక విషయం ఏంటంటే మా ఉద్యోగ భద్రతలో మాకున్న ఉన్నది ఒక సిపిఎస్ అండ్ ఓపీఎస్ ఒకటి మాత్రమే. దానికి తప్పకుండా మా ఎంప్లాయీస్ అందరికీ, ఎందుకంటే సీఎం ఇప్పుడు ఎందుకంటే సీఎం గారు వచ్చి మాకు ఎన్నో అంటే వెయ్యి కోట్లు ఇస్తున్న సందర్భంలో అలానే మాకు ఎన్నో ప్రాజెక్టులు ఎన్నో వస్తున్నాయి ఉస్మానియా యూనివర్సిటీకి. ఇప్పుడు మంచి ప్రగతి పదంలో జరుగుతుంది. మా కాంట్రిబ్యూషన్ కూడా మళ్ళీ యూనివర్సిటీకి సపోర్ట్గా ఉండాలంటే మేము కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా పనిచేయాలనుకుంటే మీ మాకు కూడా ఉన్న ఈ దీర్ఘకాలిక ఏదైతే సిపిఎస్ ఓపీఎస్ సమస్య ఉందో ఇమీడియట్గా సాల్వ్ చేయాలని మేము అందరు టీచర్స్ తరఫున అందరము ఈ కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము సీఎం గారిని మేము మనస్ఫూర్తిగా మేము welcome చేస్తున్నాము. అందరు టీచర్స్ అందరి తరపున మేము సీఎం గారిని ఉస్మానియా యూనివర్సిటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు ఉస్మానియా యూనివర్సిటీ మమ్మల్ని పట్టించుకొని వాళ్ళు ఇప్పుడు ఈ ప్రజాపాలనలో ఉస్మానియాకి వచ్చి వెయ్యి కోట్లు ఇస్తున్నారని చాలా చాలా గొప్ప విషయము. మేము అందరము ఆర్థికంగా మేము అందరినీ మేము welcome చేస్తున్నాము. అలానే మాకు ఈ చిన్న ప్రాబ్లం, మీరు అనుకుంటే చాలా చిన్న ప్రాబ్లం ఇది. ఇంత గతంలో కూడా ఏది ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో కూడా అందరు సంబంధించిన వాళ్ళు అందరూ అప్రూవ్ చేసిరు. ఇది ఓన్లీ ఒక చిన్న సంతకంతో దీన్ని అయిపోయే పరిస్థితి. ఇది కూడా ఎక్కడ కూడా గవర్నమెంట్ అడిగిన ఐదు పాయింట్లకు కూడా ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. ఎవరి మీద ఫైనాన్షియల్ బర్డన్ లేదు ఇది. అందుకోసం ఇది మేము కాంట్రిబ్యూట్ చేసుకుంటున్నాము. దాని సంగతి అది మా యొక్క హక్కు అది. సో ఖచ్చితంగా మీరు చేయించాలని మేము ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ గారికి, అలానే మా టీచర్స్ అందరు ఇక్కడ ఈరోజు అందరూ రోడ్డు మీదకి వచ్చినాము. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ తొందరలో ఈ తొందరలో ఇది కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
భుజమే తిరుగుతూ ఉండు.